గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. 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 తెల్లా తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. తెల్లా తెల్లని జెండా ఇది తెలుగోడి జెండా. ఎర్రటి గుండెల జెండా మన ఎలుగెత్తే జెండా. అణచబడిన బడుగులకిది అండా దండా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎత్తిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. జనసేన జెండా.
కులాలనే కలిపే జెండా, మతాల మాటెత్తదే జెండా,
జనసేన జెండా జనసేన జెండా.
ప్రతి భాషని కొలిచే జెండా, ప్రతి సంస్కృతి మనదనే జెండా.
జనసేన జెండా జనసేన జెండా. ప్రాంతాలను గౌరవించు జాతీయవాదం, ప్రకృతినెప్పుడు ప్రేమించే ప్రగతి నినాదం, అవినీతితో ఎల్లప్పుడూ అలుపెరుగని యుద్ధం. ఈ ఏడు సూత్రాలే ఏడు అంగాలుగా అరుణతార వెలుగులు వెదజల్లే జెండా.
ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. ఈ జెండా పట్టు జెండా పట్టు జన సైనికుడా, ఎక్కిన జెండా దించమాకు ఎప్పుడు ఎక్కడా. గండర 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 గండ గర్జిస్తూ ఉన్నది జనసేన జెండా. గండర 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 గండ కాంతిస్తూ ఉన్నది జనసేన జెండా.
వరప్రసాద్ గారిని గెలిపించడానికి ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. రాజోలు నియోజకవర్గంలో ఆల్మోస్ట్ అందరూ కూడా గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేసి వరప్రసాద్ గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో ఏ డౌట్ లేదు. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి, కలెక్టర్గా రిటైర్ అయిన వ్యక్తి, ఆయన గురించి తెలియని వాళ్ళు ఉండరు. కాబట్టి అలాంటి వ్యక్తి వస్తే ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎంత జరుగుతుందో అందరూ ఊహించగలరు. ఎందుకంటే ఇంతకు ముందు గెలిచిన వాళ్ళకి కనీసం అసెంబ్లీలో మైక్ కూడా ఇవ్వలేదు, అలాంటి పరిస్థితి. కానీ వరప్రసాద్ గారు లాంటి వ్యక్తి గెలిస్తే ఖచ్చితంగా అసెంబ్లీలో ఆ మైక్ తీసుకొని ఈ సమస్యల గురించి మాట్లాడే సత్తా ఉన్న నాయకుడు అనమాట ఆయన. కాబట్టి అలాంటి వ్యక్తిని అందరూ గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించాలని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి మన బాలయోగి గారి అబ్బాయిని కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు రామరాజులంకలో ప్రచారం చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా రామరాజులంక వచ్చిన తర్వాత ఈరోజు ఒక ముఖ్యమైన కార్యక్రమం మనం గుర్తు చేసుకోవాల్సింది ఉంది. అదేమిటంటే ఈరోజు మేడే, కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం. అంటే ప్రపంచవ్యాప్త వ్యాప్తంగా కార్మికులందరూ కూడా ఒక పండుగను జరుపుకునే రోజు ఏదైనా ఉంటే అది ఈరోజు. ముఖ్యంగా మన రాష్ట్రంలో గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు మేడే రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద పండుగలా జరుపుకునేది. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. గత ఐదు సంవత్సరాలుగా మీరు చూసినట్టయితే ఇప్పుడున్న వై వైకాపా ప్రభుత్వం ఎప్పుడు కూడా మేడే జరిపిన దాఖలా లేదు. అంటే కార్మికుల మీద, వారి యొక్క సంక్షేమం మీద, వారి యొక్క అభివృద్ధి మీద వారికి ఉన్న అభిప్రాయం చాలా తక్కువ. అది మనం దీంట్లో అర్థం చేసుకోవాల్సిన విషయం. అదే నేను చెప్తా ఉన్నాను, ఇప్పటి నుంచి కార్మికుల విషయంలో పూర్తి శ్రద్ధ వహిస్తామని చెప్పి మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. అలాగే కార్మికులకు సంబంధించిన డబ్బు నిధులు సుమారు మూడు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ అయితే దాంట్లో పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా డైవర్ట్ చేసింది. సుప్రీంకోర్టు పక్కన చెప్తుంది డైవర్ట్ చేయడానికి వీల్లేదని, అయినా కూడా నిర్లక్ష్యం.
ఆ నిర్లక్ష్యంతో పదిహేను వందల కోట్లు డైవర్ట్ చేయటం ఒక ప్రక్క అయితే, వారి సంక్షేమాన్ని పూర్తిగా ఆఫ్ చేసేసారు. ఒక పక్కన ఈ నిర్మాణ రంగ కార్మికులు సఫర్ అవుతున్నారు. ఇసుకన ఇసుకని బయట బయట రాష్ట్రాలు అమ్మేయటం వల్ల వాళ్ళు ఉపాధి పోయింది, వారికి రావాల్సిన పథకాలు ఆగిపోయాయి. అలాగే సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో దాన్ని కూడా పదకొండు పథకాలు ఉంటాయి, వాటిని కూడా ఆపేశారు. కాబట్టి ఇది ప్రజా కంటకమైన పార్టీ, ఇది ఇది ప్రజలకి అన్యాయం చేసిన పార్టీ. ఇది ఇలాంటి పార్టీని బయటికి విసిరేయాల్సిన రోజు వచ్చింది రోజు, అది మీ చేతిలో ఉంది. దయించి దీన్ని ఒక్కటి అర్థం చేసుకోవాలి. రెండోది, నేను మాట్లాడుతున్న ఈ సెంటరు నాకు చాలా సుప సుప సుచరితమైన, నాకు తెలిసిన సెంటర్ ఇది. నా పక్క గ్రామం దిండి. నేను ఈ సెంటర్కి, ఈ చర్చికి ప్రతి ఆదివారం వచ్చిన రోజు నాకు గుర్తుకొస్తా ఉంది. అలాగే ఇక్కడే స్కూలు, రామరాజులంక స్కూలు, ఆ స్కూలుకి వెళ్ళే రోజులు నాకు గుర్తుకొస్తూ ఉన్నాయి. దయించి అర్థం చేసుకోండి. ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను. నేను మిమ్మల్ని అందరినీ కూడా
సార్ జనం మిస్ అయిపోతున్నారు, కొంచెం తొందరగా రండి సార్ ప్రెస్ మీటు.
దిండి గ్రామం నుంచి నేను వచ్చి మిమ్మల్ని రోజు ఓటు అడుగుతూ ఉన్నాను. ఎస్సీల విషయంలో నేను ఒక రెండు విషయాలే చెప్పదలుచుకున్నా. ఒకటవది, మనకి సబ్ ప్లాన్ కింద రావాల్సిన ఐదు సంవత్సరాల్లో సుమారు లక్ష కోట్ల రూపాయలు ఒక్క పైసా కూడా ఖర్చు కాల.
ఫోన్ పడిపోతుంటారు.
రెండవ సంగతి చూసినట్టయితే పంతొమ్మిది శాతం రిజర్వేషన్ ఎస్సీ ఎస్సీలకి ఇవ్వాల్సింది ఉంది. కానీ ఇది ఈ రోజున ఇచ్చింది కేటాయింపులు ఎంత? కేవలం పన్నెండు పర్సెంట్ మాత్రమే. అది కూడా ఖర్చు కాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఎస్సీలకి అన్యాయం చేసే దుర్గతి రోజున పట్టింది ఎస్సీలు అర్థం చేసుకోవాలా? ఇంకా వైఎస్ఆర్ ప్రభుత్వం మీద ఎలాంటి మనం సాఫ్ట్ కార్నర్ ఉండటానికి వీలేదు ఇంకా. ఎందుకంటే ఎస్సీలకి ఈ పార్టీ ఏమీ కూడా ఉపయోగపడిన పరిస్థితి. నేను చెప్తున్నాను, నేను హామీ ఇస్తున్నాను ఈరోజు మీకు అందరికీ, సప్లాన్ కానీ లక్షా పాతిక వేల కోట్ల రూపాయలతో వచ్చే ఐదు సంవత్సరాల్లో అమలు చేస్తామని, ఏదైతే ఉపాధి పథకాలు ఏదైతే ఉన్నాయో గతంలో, ఏది ఈ కార్లు కానీ ఇలాంటివన్నీ కూడా మళ్ళీ తిరిగి మీకందరికి కూడా అందజేసే రోజులు వస్తున్నాయి ఇప్పుడు. అలాగే ఈ పర్సంటేజ్ రిజర్వేషను తగ్గించిన పరిస్థితి ఏదైతుందో పంతొమ్మిది పర్సెంట్ ఈ రోజున ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ప్రతిపాదనలు మన దగ్గర నుంచి పోవాల్సినవి ఉన్నాయి. కాబట్టి ఇది కూడా నేను వెంటనే ఈ ప్రతిపాదనలు పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించే నేను ఆ చర్య తీసుకుంటానని ముఖ్యంగా ఎస్సీ సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
గాజు గ్లాస్ మీద ఓటేయండి. మీకు చాలా సుపరిచితుడైన నన్ను నెగ్గించినట్టయితే తప్పనిసరిగా మన నియోజకవర్గానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖ్యంగా మంచినీటితో సఫర్ మంచినీటి సమస్యతో సఫర్ అవుతున్నాం మనం. అన్ని గ్రామాల్లో చూశాను నేను ఈరోజు, ఎక్కడా కూడా మంచినీరు లేని పరిస్థితి. పది రోజులు పదిహేను రోజులు ఒక్కరోజు ఒక్కసారి వస్తుంది అరగంట సేపు. అలాంటి పరిస్థితి నుంచి పూర్తిగా పుష్కలంగా ప్రతిరోజు ప్రతి ఇంటికి నీరు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తానని మరొకసారి మీకు హామీ హామీ ఇస్తూ, మిగిలిన పథకాలన్నీ, ఆగిపోయిన పథకాలన్నీ, అభివృద్ధి పథకాలన్నీ ముందుకు తీసుకెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నమస్కారం.